అన్ని గుమ్మాలకి ఇంకా పూల దండలు అయితే వేసేసాము. తర్వాత ఇంకా నేను మా అమ్మ చేయాల్సిన పని అయితే ఉందన్నమాట. అదేంటంటే గడపకి పసుపు బొట్టు పెట్టడం, అలాగే ముగ్గు వేయడం. ముగ్గు అంటే సింపుల్గా వేస్తే సరిపోదండి, దాంట్లో మేము కలర్స్ కూడా వేయాలనుకుంటున్నాం అనమాట. దానికైతే చాలా టైమే పట్టేటట్టుంది. ఇప్పుడు టైం వచ్చేసి నాకు తెలిసి ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది అనుకుంటా. ఇంక ఇప్పటికి మాకు కొంచెం పని అంతా కూడా కంప్లీట్ అయిపోయినట్టు ఉంది. కాకపోతే ఇంకా నేను అమ్మ చేసేదే కాబట్టి ఇంకా ఇద్దరం కలిసి ముచ్చట్లు పెట్టుకుంటూ చేసుకుంటున్నాము. నాకున్న బ్యాక్ పెయిన్కి నేను ఎక్కువసేపు కూర్చొని ఇట్లా వేయలేను కాబట్టి నాతో ఎంత ఓపిక అవుతే అంత వేద్దామని చెప్పి ఇలా ఇష్టంగా గడపకు పసుపు బొట్టు అయితే పెడుతూ ఉన్నాను అనమాట. మొత్తానికి నేనే కంప్లీట్ చేసేసాను. నేను చేసిన తర్వాత మా అమ్మ అయితే ముగ్గు వేసింది అనమాట. ముగ్గు వేయడానికి కలర్స్ నింపడానికి అయితే ఇంకా ఓ చాలా ఓవర్గా టైం అయితే పట్టేసింది. ఇంకా మేము పడుకొని పొద్దున్నే ఫోర్ ఓ క్లాక్ అంతా లేచేయాలి. ఎప్పుడు పడుకుంటామో ఎప్పుడు లేస్తామో ఏం అర్థం కావట్లేదు అసలు. ఇంకా మంచిగా టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. ఇట్లా ఇష్టంగా చేస్తూ ఉంటే అది చాలా బాగా అనిపిస్తుంది కదా. సో మొత్తానికి ఈ విధంగా గడపకు పసుపు బొట్టు అయితే పెట్టాను. నాకు యూట్యూబ్లో చూసి రకరకాలుగా ఇలా ముగ్గులు ట్రై చేయాలని ఉంటుంది, కానీ ఇలాంటి మూమెంట్లో అసలు రిస్క్ తీసుకోలేను కాబట్టి నాకు వచ్చిన విధంగా ఇట్లా ముగ్గు అయితే వేసేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరొక మినీ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.